సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం అహ్మదీపూర్ గ్రామంలో జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా సిఐ బి సైదా ఆధ్వర్యంలో యువకులకు గంజాయి మత్తు పదార్థాల గురించి అవగాహన కల్పించారు. యువత మత్తు పదార్థాలకు బానిసలుగా మారి భవిష్యత్తును అంధకారం చేసుకోవద్దని సూచించారు. మత్తు పదార్థాల వినియోగం ద్వారా యువత భవిష్యత్తు ప్రమాదంలో ఉందని, ఈ ప్రమాదం బారిన పడకుండా యువత అప్రమత్తంగా ఉండాలని తెలిపారు. ట్రాఫిక్ నిబంధనలు, రోడ్డు నిబంధనల గురించి అవగాహన కల్పించారు. ప్రతి వాహనదారుడు నిబంధనలను పాటించాలన్నారు. మద్యం సేవించి వాహనాలను నడపవద్దని, వాహనాలకు సంబంధించిన డాక్యుమెంట్స్, డ్రైవింగ్ లైసెన్స్, ఇన్సూరెన్స్ కలిగి ఉండాలని తెలియజేశారు.
పోతుందంటే ముఖ్యంగా యాక్సిడెంట్ కేసులు అన్న విషయం మర్చిపోండి, మర్చిపోకుండా ఉండండి. ఏం జరుగుతుందో, ఏ సమయానికి ఎవరికి ఏమవుతుందో కూడా తెలియట్లేదు. ఎటువంటి కారణం ఉండదు. పోతూ పోతూ సడన్గా మనం ఎంత జాగ్రత్తగా పోయినా ఎదుటి వ్యక్తి ఎంత జాగ్రత్తగా వస్తాడనే విషయం తెలియదు. వాడొచ్చి మనకేం చేసినా, మనం పోయి వాళ్ళకేం తగిలినా కానీ మన మీద ఆధారపడే కుటుంబం పరిస్థితి చూడండి ఒకసారి. కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్న వాళ్ళ సింగిల్ రోడ్ ఉండటం వల్ల చాలా మంది హెవీ వెహికల్స్ వస్తున్నాయి. హెవీ వెహికల్స్తో పాటుగా మనం పోయేటప్పుడు డ్రైవింగ్ టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ పోతున్నప్పుడు ఏం చేస్తున్నారంటే సడన్గా రోడ్డు మీద ఎక్కేస్తున్నారు. వాడు స్పీడ్గా వచ్చేస్తున్నారు, ఏమైనా తగిలింది అనుకోండి, మరి తర్వాత ఏమవుతుందంటే ఇబ్బందులు అవుతున్నాయి. దయచేసి అందరికీ చెప్తున్నాను, ఒకసారి ఆలోచించుకొని రోడ్డు పైన వచ్చేటప్పుడు తలకు హెల్మెట్ పెట్టుకునే విధంగా చూడండి. హెల్మెట్ ఉండటం వల్ల మీరు నైంటీ పర్సెంట్ సేవ్ అవుతారు. దాంతో పాటుగా తాగి బండి చెవులో పెడుతుంటాడు ఒక పర్సన్, ఇలాగే బండి డ్రైవ్ చేసుకుంటూ పోతుంటాడు. అతను అనుకుంటాడు నాకు ఆల్రెడీ అన్ని తెలుసు, నేను రోడ్డు తెలుసు అని చూసుకుంటూ పోతాం అనుకున్నారు. కానీ ఒక్కొక్క సమయంలో ఏమవుతుందంటే ఫోన్లో మాట్లా మాట్లాడుతూనే మీ యొక్క ఆలోచన విధానం ఎడిపోతున్నామని తెలియకుండా యాక్సిడెంట్ అవుతున్నాయి. కాబట్టి తాగేసి ఒకటి, సెల్ ఫోన్ డ్రైవింగ్ చేస్తూ డ్రైవింగ్ చేయడం ఒకటి. దాంతో పాటుగా ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది ఆటో కావచ్చు, ట్రాక్టర్లు కావచ్చు, ఒక్కొక్కరు హెవీ పది మందిగా ఇరవై ముప్పై మంది ఒకే దాని మీద ఎక్కువ ఎక్కి ఒకసారి గమనించి వెళ్ళండి. రాంగ్ రూట్లో ముఖ్యంగా బండి ఒకసారి ఈ రోడ్డుకు ఒకసారి పోతుంటారు, ఆపోజిట్ నుంచి ఓవర్టేక్ చేసుకుంటాం. మనం రీసెంట్గా హనుమాన్ కేసరి హనుమాన్ టెంపుల్ యాక్సిడెంట్ జరిగింది. మళ్ళీ దయచేసి అర్థం చేసుకుని వెళ్ళండి. Two wheelers four wheelers driving చేసినప్పుడు కంపల్సరీ సీట్ బెల్ట్ పెట్టుకోండి. అది మీ గురించి మీ మంచి గురించి అనే విషయం మర్చిపోవద్దు. వాటితో పాటు ముఖ్యంగా మరీ మరీ చెప్తున్నాము, అమ్దీపూర్లో పిల్లలు చాలామంది ఇప్పుడు ఏమంటున్నారంటే ఎవరికి ఏం కానంత వరకు మంచిది, ఎవరు అయిన తర్వాత ఎవరు ఏం చేయలేము. దయచేసి మీ పిల్లల బాధ్యత మీరే వహించాల్సిందే. మీ పిల్లోడు ఈ టైంలో ఎడిపోతున్నాడు, ఎటు తిరుగుతున్నారు, సాయంత్రం అయినా ఆరు గంటలు ఎందుకు రావట్లేదు అనే ఆలోచన మీరు పెట్టుకోకపోతే లాస్ట్కి వాడు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాలు అయిపోయిన తర్వాత మీరు ఏం చెప్పినా మీ మాట వినడు. ముఖ్యంగా గాంజా విషయంలో మరీ మరీ చెప్తున్నాను. ముఖ్యంగా మీ విలేజ్ సంబంధించి చాలా సమాచారం ఉన్నది. నేను ఆల్రెడీ కొంతమంది పిలిపించి కౌన్సిలింగ్ కూడా ఇచ్చాను. నేను మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, మఫ్టీలో కూడా తిరుగుతున్నాము. మా ఇన్ఫర్ సమాచారం దొరికితే కనీసం ఈసారి పడ్డ ఏడు సంవత్సరాలు జైలు శిక్ష పడడానికి పోద్ది. వాళ్ళు రీసెంట్గా కొంతమంది రిమాండ్ చేశాం, జైలు కూడా పోయాను, వాళ్ళు ఇంకా జైల్లోనే ఉన్నారనే విషయం మర్చిపోవద్దు. అది ఒక్కసారి కనుక మీకు తెలుసో తెలియక ఒక అబ్బాయి కనుక దానికి అలవాటు పడ్డాడు అనుకో, అతని భవిష్యత్తే ప్రశ్నార్థకంగా మారిపోద్ది. అదొక్కటి గమనించి ముందుకు వెళ్ళండి. భవిష్యత్తు భవిష్యత్తు ప్రశ్నార్థకం అయిపోతుంది. ఆ అబ్బాయికి ఏం తెలియదు, ఆ మత్తులో అతను ఏం చేస్తున్నాడు, ఇది చేస్తే కరెక్టా కాదా అని ఆలోచించే ఆలోచన ఉండదు. వాళ్ళ అమ్మానాన్నలు కొడతాడు. మన రీసెంట్గా ఒక అబ్బాయి వాళ్ళ అమ్మానాన్నలు కొట్టిండు, మళ్ళీ వాళ్ళే పోయి మందు తాగినట. ఆ వాళ్ళ పిల్లల పేరు చెప్పడం కరెక్ట్ కాదు. వాడు ఆ విధంగా అవడానికి కారణం వాళ్ళ అమ్మానాన్నలు కాదా? వాడు చిన్నప్పుడు ఉన్నప్పుడు నుంచి పద్నాలుగు పదిహేను సంవత్సరాలు ఉన్నప్పుడు ఎడిపోతున్నాడు, ఏం సార్ ఏంటి సార్ నాకు అన్నీ తెలుసు సార్ అంటున్నా. ఆలోచించుకోండి. ఇప్పుడు మనం చేసే చిన్న చిన్న తప్పిదాలు మీరు ఎలాగో అయిపోయింది, మీరు చేయడానికి కానీ అవ్వడానికి అవకాశం ఉందా? మీరు ఇప్పుడు ఏమని ఎందుకులే నాకెందుకులే, మా అబ్బాయి కాదు కదా, అరే వాడి అబ్బాయి గురించి మీరు చెప్తే వాడి భవిష్యత్తు ఇంకేమవుతుంది, పోలీసు వాడు ఇంకేం చేస్తారని ఆలోచిస్తున్నారే తప్ప మీరు చెప్పకుండా ఉండటం వల్ల ఆ అబ్బాయి జీవితం నాశనం అవడానికి కారకులు మీరే అవుతున్నారనే విషయం గమనించట్లేదు మీరు. అవునా కాదా? ఆ అబ్బాయి ఏదో అవుతున్నారు, వాడు నాకెందుకులే అనుకుంటారు, కానీ వాడు లాస్ట్ వాడు ఒక్కడి వల్ల కాదు, రేపటి రోజు నీ వల్ల నీ వరకు వస్తుంది, అది ఎక్కువ అవుతుంది. కేవలం అమ్దీపూర్ విలేజ్ లోనే సరౌండింగ్ ఏరియా ఎవరైనా కానీ ఎవరు చెప్పి పేరు చెప్తే సిద్దిపేట కమిషనర్ చెప్తున్నారు అమ్దీపూర్ విలేజ్, అమ్దీపూర్ విలేజ్, అవునా కాదా? ఎందుకంటే ఇక్కడ దొరికిన కేసులు కూడా అలాగే ఉన్నాయి. మొత్తం నాలుగు కేసులు వరకు దొరికినాయి అనుకుంటా, నలుగురు కూడా మన దగ్గర రిమాండ్ అయిన వాళ్ళే. కాబట్టి అర్థం చేసుకోండి, ఆ నలుగురి వల్ల మిగతా పిల్లలు కూడా నాశనం అవుతున్నారు. దయచేసి అటువంటి వాళ్ళను చెప్పండి. ఒకవేళ మేము పట్టుకున్నట్లయితే ఆ అబ్బాయి కూడా ఇప్పటివరకు జైల్లోనే ఉన్నాడు, సస్పెక్ట్ సీట్ ఓపెన్ అయి ఉన్నది, వాడిపైన సర్వైలెన్స్ ఉంటూనే ఉంటది. వాడికి ఎవరన్నా కానీ ఎవరైనా అమ్మాయిలు ఏమైనా ఇస్తారా? వాళ్ళ ఇంట్లో అక్కా చెల్లెలు కానీ ఎవరన్నా ఉంటే వేరే వాళ్ళకి పెళ్లి చేసుకుంటారా? రేపటి రోజు వాళ్ళకి బిట్టే పిల్లలకు కూడా వేరే వాళ్ళు ఏమైనా సంబంధాలు ఏమైనా ఇస్తారా? అంటే ఒక్క దానితో ఆధారం కాదు, మనం చేసే ప్రతి ఒక్క తప్పు మన పైన కాకుండా మన పిల్లల పైన, పిల్లల పిల్లల పైన ఉంటుంది. అది ముఖ్యంగా గాంజా లాంటివి ఉన్నట్లయితే చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి ఇప్పుడు వచ్చిన టెక్నాలజీ ప్రకారం చూస్తే గాంజా కేసులో పరంగా దొంగ ఎవరైనా దొరికాడు అనుకో, అతని పనిష్మెంట్ చాలా కఠినంగా ఉంటుంది. ఓకేనా? ఇంకెక్కువసేపు చెప్పడం కరెక్ట్ కాదు.